హాయ్ అండి, welcome to my channel అమ్మ పాఠాలు. ఈరోజు వీడియోలో ఆటిజం పిల్లలకి టాయిలెట్ అండ్ పోటీ ట్రైనింగ్ ఎలా నేర్పించాలి, ఎలా ఇప్పించాలి, మనం ఎలా వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పాలి అనే విషయం గురించి సో వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. చాలామంది యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో కానీ ఈ విషయం ఎవ్వరూ చెప్పలేదు, నేను ఎక్కడా వినలేదు అంటూ చాలామంది ఈ పోటీ ట్రైనింగ్ గురించి వీడియోస్ చేశారు పిల్లలకి. సో ఎవరు చెప్పని విషయం ఏంటంటే, పాతకాలం నాటి పద్ధతి, మన అమ్మలు కానీ అమ్మమ్మలు కానీ పాటించినటువంటి ఒక ముఖ్యమైన పద్ధతి ఉందని తెలియకుండానే మాట్లాడుతున్నారు. ఒక ముఖ్యమైన విషయం ఉందండి. ఆ ముఖ్యమైన పద్ధతినే ఆ రోజుల్లో అందరూ పాటించారు. నాకు తెలిసి 35-40 ఉన్న ప్రతి ఒక్క మహిళలకు కూడా ఈ విషయం అయితే తెలుసు. ఇప్పుడు ప్రజెంట్ పిల్లలకు తెలుసో లేదైతే నాకు తెలియదు. ఎందుకంటే తెల్లైన ఇప్పటి కాలం పిల్లలు ఏంటంటే కొత్త వెరైటీగా ఉన్న టాయిలెట్స్ని, చిన్న చిన్న బొమ్మల రూపంలో ఉన్న టాయిలెట్స్ని తీసుకొచ్చి వాళ్ళు పాటీ ట్రైనింగ్ ఇప్పిస్తున్నారు పిల్లలకి, కూర్చోబెడితే ఇంట్రెస్ట్గా ఉంటుందని. సో నార్మల్ పిల్లలకైతే ఓకే, కానీ ఆటిజం పిల్లలకైతే మాత్రం ఒక ప్లేస్ అంటూ అలవాటు అయిందంటే వాళ్ళు ఆ ప్లేస్ నుంచి మర్చిపోలేరు. ఒక ప్లేస్లో మనకి వాళ్ళకి ట్రైనింగ్ నేర్పించామంటే, అది టాయిలెట్ కానీ పోటీ ట్రైనింగ్ కానీ ఇప్పించామంటే కనుక వాళ్ళు ఆ ప్లేస్ని మర్చిపోరు, ఆ ప్లేస్ వాళ్ళకి అలవాటు అయిపోతుంది. ఇది ఆటిజం ఉన్న పేరెంట్స్ ప్రతి ఒక్కరికి తెలుసు. అసలు ఇది అనేది చాలా పెద్ద సమస్య అండి. ఎందుకంటే ఒక 6 ఇయర్స్ వరకు కూడా వాళ్ళకి డైపర్స్ వేసి ఉంచుతారు. సెన్సిటివ్ విషయాలు వాళ్ళకి తెలియదు కదా. సో ఇది చాలా కష్టం అన్నమాట. మామూలుగా 1 ఇయర్ నుంచి కూడా, 1 ఇయర్ రాకముందే నాకు తెలిసి 3 మంత్స్ నుంచే కూడానండి అమ్మమ్మలు కానీ ఎవరైనా సరే, ఇదివరకు రోజుల్లో అమ్మలు కానీ ఎవరైనా సరే, ఆఖరికి మనకి మేనత్తలైన ఉన్న వాళ్ళు కూడానండి పిల్లల్ని పట్టుకొని ఉదయాన్నే లేచి వాళ్ళకి కొంచెం ఆముదాన్ని ఒళ్ళంతా పట్టించి చిన్న చిన్న ఎక్సర్సైజులు చేసి వాళ్ళు నేల మీద సిట్టింగ్ కూర్చొని రెండు కాళ్ళు కూడా ఇలా పెట్టుకుంటారు కదా, రెండు కాళ్ళు ఇలాగా మొదలు చివర్లో సమానంగా ఇలా పెట్టుకుంటే ఇలాగా గ్యాప్ అనేది మధ్యలో వస్తుంది కదా. మనం కాళ్ళు పెట్టి కింద కూర్చున్నప్పుడు పిల్లల్ని అక్కడ కూర్చోబెట్టుకుంటారనమాట. సిట్టింగ్ ఇలా కూర్చోబెట్టుకుంటే మధ్యలో ఖాళీ వస్తుంది కాబట్టి వాళ్ళు యూరిన్కి వెళ్ళినా సరే, అలాగా టాయిలెట్కి వెళ్ళినా దేనికి వెళ్ళినా సరే వాళ్ళు అందులో ఉండిపోతుంది. అలా కూర్చోపెడతాము. అంటే చిన్నప్పుడు కూర్చుంటారని కాదు, సో ఎందుకో ఇలా కూర్చోవడం చిన్నప్పటి నుంచి అలవాటు చేయాలి అని చెప్పేసి వాళ్ళు అలాగే చేస్తూ ఉంటారు. 7-8 నెలలకి ఆ ఉదయాన్నే లేవడము, ఇలాగా సగ మసాజ్ చేయడము, అలా కొంతసేపు 10 నిమిషాలు కూర్చోబెట్టుకోవడము, అలా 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 పోను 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 అలవాటు చేయగా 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 1 ఇయర్ అప్పుడు కూడా పిల్లలకి ఇలా కూర్చోవడం అలవాటు అయిపోద్దండి.
గ్యారెంటీగా అలవాటు అవుతుంది. మనమేమి స్పెషల్ ట్రైనింగ్ ఇవ్వాల్సిన అవసరం లేదు. స్పెషల్గా ఏవో కిడ్స్ బొమ్మలు లాంటివి తీసుకొచ్చి కూర్చోబెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడంటే అంత ఓపిక ఎవరికి లేదండి. ఇప్పుడు వేరే గానాలను కూడా కాదు, ఇప్పుడు ఎవరో కూడా అలాగ గంటల తరబడి పిల్లల్ని పట్టుకుని ఉదయాన్నే లేచి ఆయిల్ పోసి కూర్చోబెట్టడము అలాంటివి అసలు ఏం చేయట్లేదు. అలాంటి ప్రాక్టీస్ ఏం చేయట్లేదు. అప్పుడు రోజుల్లే అప్పుడెప్పుడో అమ్మమ్మలు చేసే అవన్నీ ఇప్పుడు ఎవరు పాటిస్తున్నారని డైపర్స్ వేసేస్తున్నారు. ఉదయం నుంచి ఇంకా నైట్ ఇంకా తీసేది లేదు. ఇంకా డైపర్ వేయడం, వాడికి చెడ్డీ వేయడం, ఫుల్గా అది ర్యాషెడ్ లాగా అయిపోవడం, పిల్లలకి వరుసుకుపోవడం, అదంతా ఇంకా చాలా ఇన్ఫెక్షన్ లాగా అయిపోవడం అలా కూడా అవుతుంది. అయినా సరే ఏం చేయాలి, ఇలాగే చేయాలి. అందరూ ఇదే చేస్తున్నారు కదా, ఇది తేలికైన పద్ధతి. క్లాతులు అవి ఇప్పుడు ఎవరు వాడట్లేదు కదా, అవన్నీ ఎవరు ఉతుకుతారు, అవన్నీ లేదు పాతకాలం అని. క్లాతులు వేయాల్సిన అవసరం లేదు. డైపర్స్ కూడా మనము ఎప్పుడు వీలవుతుంది అసలు అవి ఎందుకండి, బయటికి వెళ్ళినప్పుడే మనకి జర్నీ చేసినప్పుడు అని ఆ పర్పస్ మీదే అవి అసలు యూజ్ చేయాలి. ఇప్పుడు ఏంటంటే ఇంట్లో కూడా అంత ఎవరికి అంత ఓపికలు లేవు కాబట్టి అందరూ డైపర్స్ ఇంకా కంప్లీట్గా ఇంకా డే అంతా డే అండ్ నైట్ వాడేస్తున్నారనమాట. అలా చేస్తున్నారు. ఈజీగా అలవాటు చేయాలంటే చిన్నప్పటి నుంచినండి కూడా, 8th month నుంచి కూడా, లేకపోతే ఇంకా వీలైతే ఇంకా ముందు నుంచే స్టార్ట్ చేసేసి ఇలా కాళ్ళ మీద కూర్చోబెట్టుకోండి. మీకు వీలైతే గనక మీ పిల్లల కోసమే కదా, అలవాటు చేసుకోండి. ఇప్పుడు ఏంటంటే చాలామంది వేరే స్టేట్స్లో ఉంటున్నారు, వేరే వేరే చోట్ల ఉంటున్నారు, ఉమ్మడి కుటుంబాలు లేవు, పేరెంట్స్తో కలిసి ఉండేంత టైం అంత అంటే వాళ్ళ దగ్గర ఉండడం లేదు. డెలివరీ టైంలో వస్తున్నారు, ఒక 1 month 2 months ఉంటున్నారు, తర్వాత వెళ్ళిపోతున్నారు కదా జాబ్స్ కోసమని. జాబ్స్ చేసే వాళ్ళకైతే అసలు ఇంకా టైమే ఉండదు. సో వాళ్ళందరూ కాళ్ళ మీద కూర్చోబెట్టుకునేంత ఇది ఉండదు కాబట్టి వాళ్ళు అలా చేయటం లేదు. వేరే రకంగా వాళ్ళు ఏం చేస్తున్నారు, చాలామంది నేను విన్నది ఏంటంటే ఇప్పుడు 4 years 5 years పిల్లల మదర్స్ ఉంటారు కదా, వాళ్ళని వాళ్ళు ఎలాగా ట్రైనింగ్ తీసుకున్నారు, పోటీ ట్రైనింగ్ ఎలా తీసుకున్నారు, వాళ్ళు ఎలా చేస్తున్నారు, ఎలా అలవాటు చేశారు, దాన్ని బట్టి తెలుసుకుని మేము కొన్ని నేర్చుకుని మేము అలాగే చేస్తున్నాం, అలాగే కంటిన్యూ చేస్తున్నాం అంటున్నారు. మంచి పద్ధతే, కానీ ఏది వాడకుండా ఇలా ఈజీగా సింపుల్గా. ఇది ఏంటంటే నార్మల్ పిల్లల గురించి కాదండి నేను చెప్పేది. నార్మల్ పిల్లలకి ఎలా అలవాటు చేసినా వాళ్ళు మామూలుగా రెగ్యులర్గా అయిపోతారు, ప్రాబ్లం ఏమి ఉండదు. 3-4 ఇయర్స్కి ఎలాగ స్కూల్కి వెళ్ళిపోతారు, అక్కడ టీచర్స్ నేర్పించేస్తూ ఉంటారు. టీచర్స్కి కూడా ఇలాగనేసి ఇలాగని టీచర్ కూడా చెప్తూ ఉంటుంది. సేమ్ ఇంట్లో మనం ఎలా ట్రైనింగ్ ఇప్పించాము, ప్రాక్టీస్ చేయించాము, సో స్కూల్లో కూడా అలాగే అలవాటు అయిపోయింది. ఆటిజం ఉన్న పిల్లలకి మర్చిపోతూ ఉంటారు, అలవాటు అవ్వదు. సో ఇంకోటి ఏంటంటే ఇంట్లో మనము అలవాటు చేస్తే గనక ఈ పోటీ ట్రైనింగ్ అనేది మనం ఇంట్లోనే పిల్లలకి అలవాటు చేస్తే వాళ్ళు మళ్ళీ టాయిలెట్కి వెళ్ళినప్పుడు బాత్రూమ్స్కి మనం తీసుకెళ్ళి అలవాటు చేస్తే అస్సలు అలవాటు అవ్వరు, అక్కడ వెళ్ళరు. ఎందుకంటే సెన్సిటివ్ విషయాలు వాళ్ళకి అర్థం కావు కాబట్టి వాళ్ళు అది చూడంగానే భయపడ్డము, మళ్ళీ లేకపోతే వేరే రకంగా ఫీల్ అవ్వడం, అసలు వెళ్ళరనమాట. కొంతమంది పిల్లలు అయితే ఏం చేస్తారండి, డ్రాయర్లోనే వెళ్ళిపోతూ ఉంటారు. 6 years 7 years వరకు అలాగే వెళ్ళిపోతూ ఉంటారు. చెప్పరు, ఆపుకుంటారు. చెప్పడం కూడా వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళకి తెలియకోకుండానే జరిగే విషయం కదా. అంటే అలవాటు లేక 5 years వరకు పేరెంట్స్కి ఇబ్బంది అనిపించదు కాబట్టి పేరెంట్స్ చేస్తూ ఉంటారు. ఆ తర్వాత ఎలా నేర్పించాలో తెలియక వాళ్ళని టాయిలెట్లో తీసుకెళ్తే వాళ్ళు వెళ్ళక అలాగే డైపర్స్ వేస్తూ ఉండి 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 7 years 8 years వరకు కూడా ఇంకా అండర్వేర్ డ్రాయర్లోనే కొంచెం కొంచెం అయిపోవడము, తర్వాత వీళ్ళు బలవంతంగా లాక్కెళ్ళడము, ఇంకా వేరే రకంగా ట్రీట్ చేయడం కూడా జరిగిన కేసులు ఉన్నాయి అని నేను చూశాను, తెలుసుకున్నాను కొంతమంది పేరెంట్స్ ద్వారా. నేనైతే మా పాపకి ఇప్పించిన పద్ధతి ఏంటంటే, నేను అలాగేనండి, నేను అలా రెండు కాళ్ళు పెట్టి కూర్చోబెట్టుకుని అలాగే నేర్పించుకున్నాను. నేను తనకి 3 years అప్పటి నుంచి టాయిలెట్కి వెళ్ళగలుగుద్ది, చెప్తుంది. ఇంక ఇప్పుడు మామూలుగా అలవాటు అయిపోయింది, తనంతట తనే వెళ్తుంది. ఫస్ట్ స్టార్టింగ్లో తనకు రాకపోతే నేను వాష్ చేసేదాన్ని, ఇప్పుడైతే తనంతట తను వాష్ చేసుకోగలదు. ఇండియన్ టాయిలెట్లకైతే అలా లేదు, ఎందుకంటే తనకు బాడీ బ్యాలెన్స్ కుదరదు కాబట్టి ఇంకా వెస్ట్రన్ టాయిలెట్కి వెళ్తుంది, తను తను వాష్ చేసుకోగలుగుద్ది. పిల్లలకి సొంతంగా ఆటిజం పిల్లలకి కొన్ని పనులు చెప్పి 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 నేర్పించాలండి, అలవాటు చేయించాలి. ఇదేదో అంటే మామూలుగా ఇప్పుడు అందరూ ఇలా అలవాటు చేస్తున్నారు కదా అని చెప్పేసి ఆటిజం పిల్లలకి నార్మల్ పిల్లలాగా నేర్పించడానికి అంత ఈజీ కాదు, వీలు అవ్వదు. ఎందుకంటే చిన్నప్పటి నుంచే మీరు ఇలా అలవాటు చేసుకుంటూ ఉంటే రెగ్యులర్గా అది అలవాటయ్యి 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 వాళ్ళకి ఎలాగ చూసి వస్తుందని ఎలాగ మనం వేలు చూపించి నేర్పించడము, అలాగే పోటీ ట్రైనింగ్కి వెళ్ళిన మనం దీని గురించి ఇలా క్లియర్గా చెప్పడము. అది కూడా ఏంటంటే అండి 1 year నుంచే స్టార్టింగ్ చేసి చెప్తూనే కాళ్ళ మీద కూర్చోబెట్టుకుంటూ కూర్చోబెట్టుకుంటూ అలా ఉంటే వాళ్ళకి ఈజీగా అలవాటైపోతుంది. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అండి. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుంటాను. Thank you.